ఈరోజు మన ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చక్కటి యోగం గురించి తెలుసుకుందాం. మనకి గజకేసరి యోగం రకరకాల శుభయోగాలు మీరు వింటూ ఉంటారు. అలాంటి యోగం కాదు ఇది. ప్రతి వ్యక్తికి కూడా దశ, అంతర్దశ లేకపోతే వాళ్ళ పరిస్థితులు వీటికి సంబంధం లేకుండా జాతక చక్రంలో ఈ యోగం ఉంటే చాలు. ఆ గ్రహాలు బలంగా ఉన్నాయా లేవా సంబంధం లేదు. ఆ గ్రహాలు మీకు మంచి మేలు చేస్తున్నాయా, మీ లగ్నానికి శుభుల అశుభుల ఇలాంటి వాటితో సంబంధం లేదనమాట. కేవలం ఈ యోగం ఉంటే మీకు ఈ యోగం వలన అత్యంత శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. జీవితంలో అంచెలు అంచెలుగా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎలా ఉంటుంది, ఈ యోగాన్ని మీ జాతక చక్రంలో ఎలా చూసుకోవాలి, ఇది ఉండడం వలన ఎలాంటి ఫలితాలు వస్తాయి, ముఖ్యంగా వృషభరాశి వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఈ యోగం ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, buiness problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజులలోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభరాశి వృషభ లగ్నం వాళ్ళ జాతకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృషభరాశి వృషభ లగ్నం జాతకులకు సంబంధించి ఒక చక్కటి rajayogam గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే విపరీత rajayogam. మనం చాలా యోగాల గురించి వింటూ ఉంటాం. మనకి ఎవరన్నా పీడిఎఫ్ ఇచ్చినా లేకపోతే ఏదైనా horoscope బుక్ ఇచ్చినా మీకు ఈ rajayogam ఉంది, ఆ rajayogam ఉంది, గజకేసరి యోగం ఉంది, ఇంకా రకరకాల శుభయోగాలు చెప్తూ ఉంటారు. ఈ యోగాలన్నీ కూడా చాలా కండిషన్స్తో వర్కౌట్ అవుతాయి అన్నమాట. అంటే ఏంటంటే ఆ ఫలానా గ్రహం ఇచ్చే గ్రహం కేంద్రాల్లో ఉండాలి, కోణాల్లో ఉండాలి, లేకపోతే బలంగా ఉండాలి, కంబస్ట్ అవ్వకూడదు, ఇలా రకరకాల రూల్స్ ఉంటాయి అన్నమాట. కానీ ఇప్పుడు తెలుసుకునే యోగానికి ఏ రూల్స్ ఉండవు అనమాట. దశతో సంబంధం లేదు, అంతర్దశలతో సంబంధం లేదు, మన పరిస్థితితో సంబంధం లేదు, మన జాతక బలంతో సంబంధం లేదు. కేవలం ఈ విపరీత rajayogam అనేది జాతకంలో ఉంటే ఆ వ్యక్తిని ఒక మంచి స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది చాలా గొప్ప యోగం, ఇది చాలామందికి తెలియని యోగం అనమాట. ఈ యోగం ఉన్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో గనక కొంత స్పీడ్గా చక్కగా ముందుకు వెళ్తే ఏ ఆటంకాలు లేకుండా లైఫ్ చాలా మంచి స్థాయికి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ యోగం ఎలా ఏర్పడుతుంది ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ యోగం మూడు రకాలుగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇది జాతక చక్రంలో అత్యంత పాపగ్రహాలైన ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతుల వల్ల ఏర్పడుతుందన్నమాట. ఈ ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులైన పాపగ్రహాలు మళ్ళీ పాపస్థానాల్లోకి వెళ్ళడం వలన ఈ యోగం ఏర్పడుతుందన్నమాట. అది ఎలాగో తెలుసుకునే ముందు ఈ యోగం వల్ల అడ్వాంటేజ్ ఏంటనేది తెలుసుకుందాం అనమాట. ఈ యోగం వల్ల ఏంటంటే రాత్రికి రాత్రి అంతా మారిపోతుంది, ఒకసారిగా ఏదో జరిగిపోతుంది, లేకపోతే మనకి కోట్లు వచ్చేస్తాయి, లాటరీ తగిలిద్ది, పైనుంచి ఆకాశం నుంచి డబ్బులు వస్తాయి, ఇలాంటివన్నీ కాదనమాట. ఈ యోగం వల్ల ఏంటంటే మీరు పుట్టినప్పుడు ఈ యోగం ఉంటే మీ తల్లిదండ్రులకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నా, పర్సనల్గా ఇబ్బందుల్లో ఉన్నా, లేకపోతే ఏ రకంగా ఉన్నా, తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గి మీరు పుట్టిన కాడి నుంచి ఆ తండ్రికి కానీ తల్లికి కానీ అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు మీకు కావాల్సినవన్నీ కూడా కంఫర్ట్స్ అందించే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎఫర్ట్ చేయలేనివి కూడా ఎఫర్ట్ చేస్తారు. మీకు మంచి స్కూల్లో వేయడం, మంచి బట్టలు కొనడం, అందరూ అంటే కాస్త మనకు మనం అనుకోలేనివి కూడా వాళ్ళు చేయలేమనుకున్నవి కూడా చేసే అవకాశం ఉంటుంది. నిదానంగా తండ్రికి బిజినెస్ కానీ ఉద్యోగం కానీ వీటిల్లో బెనిఫిట్ జరగడం, అతను ముందుకు వెళ్ళడం, తల్లి కూడా కొంతవరకు తన కష్టాల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. తర్వాత తర్వాత స్లో స్లోగా వాళ్ళు ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చదువుకోవడం, అసలు ఏమీ తెలియని చోట పుట్టిన, పల్లెటూరులో పుట్టిన వీళ్ళు నిదానంగా ఈ యోగం ఉండడం వలన తెలివితేటలతో కానివ్వండి, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కానివ్వండి, బంధువులు లేకపోతే సపోర్టర్స్, ఇలా ఎవరొకరి దయ వల్ల మంచి స్థాయికి వెళ్ళడానికి అన్ని దారులు కూడా ఈ యోగం వల్ల ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక మంచి జాబ్ రావడం వల్ల, లేకపోతే మంచి వ్యాపారం వల్ల ఏదో రకంగా అనమాట ఉన్న స్థితిని మార్చుకునే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల స్థితిని కూడా మార్చే అవకాశం ఉంటుంది. ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ యోగం ఉండడం వల్ల ఏంటంటే ముఖ్యంగా తెలివితేటలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే తెలివితేటలు అనేవి అందరికీ ఉంటాయి కదా. ఈ యోగం ఉండడం వల్ల తెలివితేటలు ఏంటి అంటే, ఈ యోగం ఉన్నవాళ్ళు ఎప్పుడైనా సరే ఏంటంటే ఏదైనా పరిస్థితులు తిరగబడిపోయినా, కష్టాలు ఒక్కసారిగా చుట్టుముట్టేసినా, ఏమీ చేయలేని పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ యోగం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా తెలివిగా ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలి, మనకు కావాల్సిన జీవితాన్ని ఎలా ఏర్పరచుకోవాలని ఆలోచిస్తారు. అదే యోగం లేని వాళ్ళు ఏంటంటే will power తక్కువగా ఉంటుంది. దానివలన ఆ జీవితాన్ని అక్కడికక్కడ ముగించుకోవడమో లేకపోతే లేదంటే వేరే అలవాట్లకి డ్రింకింగు, స్మోకింగు, డ్రగ్స్ ఇలాంటి రకరకాల అలవాట్లకు బానిసలు అయిపోయి జీవితాన్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యోగం ఉన్న వాళ్ళకి యోగం లేని వాళ్ళకి అదే తేడా అనమాట. కాబట్టి యోగం ఉన్న వాళ్ళు మధ్య మధ్యలో కష్టాలు, కన్నీళ్ళు, దెబ్బలు, అలవాట్లు ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా వాటిల్ని దాటుకుంటూ ఎప్పటికప్పుడు తమను సా సాన పెట్టుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంత గొప్ప యోగం. ఈ యోగం అనేది మనం ముందు చెప్పుకున్నట్టుగా దశలకు అంతర్దశలకు సంబంధం లేనిది, జీ జాతక చక్రంలో శుభగ్రహాలు అశుభగ్రహాలతో సంబంధం లేదనమాట. కాబట్టి యోగం ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా జీవితంలో పైకి వచ్చిన తర్వాత చెప్తారనమాట, నేను ఫలానా చిన్న ఊర్లో పుట్టాను, చిన్న కుటుంబంలో పుట్టాను, అసలు చదువుకోని వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో, నేను ఇంత చదువుకుంటాను అనుకోలేదు, నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, యాక్టర్ అయ్యాను, నేను ఇంత స్థాయికి వస్తాను అనుకోలేదు, యూఎస్ వస్తాను అనుకోలేదు, ఇంత పెద్ద కంపెనీకి సీఈఓ అవుతాను అనుకోలేదు, ఇంత పెద్ద బిజినెస్ని రన్ చేస్తాను అనుకోలేదు, ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇదంతా కూడా యోగం కారణంగా అనమాట. ఇలా తిమ్మిని బెమ్మని చేసి మిరాక్యులస్గా రిజల్ట్స్ ఇచ్చే యోగం అనమాట. ఈ యోగం అనేది అసలు విషయానికి వచ్చేద్దాం. ఈ యోగం అనేది పాపగ్రహాల వల్ల ఏర్పడుతుందని చెప్పాం కదా. పాపగ్రహాలు అంటే ఏంటంటే ఇవి పాప స్థానాధిపతులు అనమాట, అంతే తప్ప పాపగ్రహాలు కాదు. పాప స్థానాధిపతులు ఏంటంటే ఆరో స్థానాధిపతి, ఎనిమిదో స్థానాధిపతి, పన్నెండో స్థానాధిపతి. ఇందులో శుభగ్రహాలన్నా ఉండనివ్వండి, లేకపోతే పాపగ్రహాలన్నా ఉండనివ్వండి, దాంతో సంబంధం లేదు. మీ లగ్నానికి పాప స్థానాధిపతులు అనమాట. sukrudu, గురువు, kujudu వీళ్ళు పాప స్థానాధిపతులు. కాబట్టి ఈ పాప స్థానాధిపతుల వల్ల ఈ యోగం ఏర్పడడం వలన దీన్ని పాప స్థానాధిపతుల వల్ల ఏర్పడే యోగం అంటారనమాట. ఫస్ట్ ఇది మూడు రకాలన్నమాట. విపరీత rajayogam అని పిలుస్తారు, అత్యంత విపరీత rajayogam, అద్భుతమైన విపరీత rajayogam, ఇలా మూడు రకాలుగా పిలుస్తారు. ఆరో స్థానాధిపతి, ఎనిమిదో స్థానాధిపతి, పన్నెండో స్థానాధిపతి, ఈ మూడు స్థానాధిపతుల వల్ల ఏర్పడడం వలన దీన్ని మూడు రకాలుగా విభజించారనమాట. ఇక మొదటిది చూద్దాం మనం, విపరీత rajayogam. ఆరో స్థానాధిపతి అని గనక అదే పాపస్థానంలో ఉన్నా, అంటే మీకు sukrudu ఆరో స్థానంలో ఉన్నా, లేదంటే sukrudu వచ్చి ఇంకో పాపస్థానమైన ఎనిమిదో స్థానంలో ఉన్నా, ఇంకో పాపస్థానమైన పన్నెండో స్థానం అయినా దీన్ని విపరీత rajayogam అంటారు. దీనివలన మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో అలాంటి చక్కటి ఫలితాలన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. బాల్యం నుంచి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అందరి support తో ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి ఈ యోగం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యోగం ఉన్న వాళ్ళు శత్రువులను జయిస్తారు, అపజయాలను విజయాలుగా మార్చుకుంటూ ముందుకు వెళ్తారు, దేనికి కుంగిపోరు, ఎక్కడా కూడా తొణకడు బెనకడు. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా డే టు డే లైఫ్లో పోరాడుతూ పైకి వెళ్తారు. ఎప్పుడు కూడా ముఖ్యంగా ఆరో స్థానాధిపతి ఏంటంటే డే టు డే లైఫ్ అనమాట. ఎప్పుడు కూడా దేనికి కూడా తడబడ్డం అనేది ఉండదు. బాధపడినా కష్టపడినా ఆ కాసేపు కష్టపడడం మళ్ళీ ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కేసు టూ ఏంటంటే అష్టమాధిపతి వల్ల ఏర్పడే యోగం అనమాట. ఇది సడన్గా ఏర్పడుతుంది అనమాట. అంటే ఏంటంటే గురువు గనక పాపస్థానమైన అష్టమంలో ఉన్న లేదా ఆరో స్థానంలో ఉన్న పన్నెండో స్థానంలో ఉన్న ఇది అత్యంత విపరీత rajayogam అన్నమాట. ఈ యోగం వల్ల ఏం జరుగుతుందంటే మనకి భయం వదిలేసి ఎంత ముందుకు వెళ్తే సడన్గా పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు ఎదర ఎంత కష్టాలు కనిపించినా, ఎన్ని కన్నీళ్ళు కనిపించినా సరే ఇంతకు ముందు పెట్టి చెప్పిన బెనిఫిట్స్తో పాటు ప్రత్యేకంగా వీళ్ళకి అష్టమ స్థానాధిపతితో కనుక ఈ యోగం ఏర్పడితే వీళ్ళకి ముందుకు వెళ్తానే ఉండాలి. ఎన్ని ముళ్ళు గుచ్చుకున్నా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా వీళ్ళు అనుకున్న గమ్యం చేరాలని మైండ్లో పెట్టుకుని ముందుకు వెళ్తే చాలన్నమాట. ఖచ్చితంగా ఆ గమ్యం చేరే అవకాశం ఉంటుంది. ఎవ్వరు ఊహించినటువంటి చక్కటి స్థితికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అష్టమాధిపతి సడన్గా మారుస్తాడనమాట. కాబట్టి అష్టమాధిపతి ఎప్పుడు కూడా పూలదారిలా చూపించాడు అనమాట. కష్టాలను చూపిస్తాడు, కన్నీళ్ళని చూపిస్తాడు. వాటిని ఎదుర్కొంటూ వెళ్తేనే వీళ్ళు సంఘంలో పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, గౌరవ మర్యాదలు కానివ్వండి తెచ్చుకోవడం, సాహసవంతులుగా, అజేయ అజేయులుగా, విద్యావంతులుగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. శత్రువుల్ని ఓడిస్తూ వాళ్ళకి సింహస్వప్నంగా ఉంటూ తాము జీవితంలో ఏం కావాలనుకుంటున్నారో అలాంటి సుఖ సంతోషాలు, సంపదలు కూడా ఈ యోగం వల్ల పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కేసు త్రీకి వచ్చేసరికి ఏంటంటే ఇది పన్నెండో స్థానాధిపతి వల్ల ఏర్పడే యోగం. ఇక్కడ మీకు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళకి పన్నెండో స్థానాధిపతి kujudu అవడం వలన ఆ పాప స్థానాధిపతి పన్నెండో స్థానాధిపతి kujudu పన్నెండులో ఉన్నా లేదా ఎనిమిదిలో ఉన్న kujudu ఆరులో ఉన్న ఈ యోగం ఏర్పడుతుంది అనమాట. అత్యంత విపరీత rajayogam అనమాట ఇది. ఈ rajayogam వల్ల ఏంటంటే ఇక్కడ ఏంటంటే పన్నెండో స్థానం అనగానే డిజైర్స్కి సంబంధించిన స్థానం. అంటే వీళ్ళకి డబ్బు వీటితో పాటు మనసుకు నచ్చినవి అంటే టూర్లు, ట్రావెలింగ్లు, ఎంజాయ్మెంట్లు, love, అఫైర్స్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ప్యారల్గా మిగతా వాళ్ళతో పోలిస్తే అవి ఉంటాయి. జీవితంలో success ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే కొంతవరకు వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు అలాంటివి పడే అవకాశం ఉంటుంది. అలాగే love అఫైర్స్ వల్ల వీటి వల్ల కొంతకాలం మానసిక ఇబ్బందులు, ప్రేమ, love ఫెయిల్యూర్ ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అవి తప్ప మిగతా లైఫ్ అంతా చాలా చక్కగా ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్ చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఉద్యోగ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపారాలు అన్నీ కలిసి వస్తాయి. మూవీస్లో కానీ లేకపోతే వేరే సాఫ్ట్వేర్ కానివ్వండి, లేదంటే స్పోర్ట్స్కి సంబంధించిన ఏ వృత్తి ఉద్యోగాల్లో అయినా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఈ యోగం పన్నెండో స్థానాధిపతి వల్ల ఏర్పడడం వలన కొంచెం ప్లెజర్స్, డిజైర్స్, లగ్జరీ లైఫ్ ఇలాంటి వాటి మీద ఎక్కువగా వ్యామోహం ఉండడం వలన వీళ్ళు ఎక్కువగా ఖర్చు చేసి పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.